మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ విజయ్. ఈరోజు అయితే నేను రాయచోటి చిన్నమండెం మండలం దగ్గర అయితే ఉన్నాను. సో ఇక్కడైతే టీడీపీ నాయకుడు అక్రమ్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. సో పొద్దు పొద్దున్న అయితే నేనైతే చూస్తున్నాను అనమాట. వీళ్ళు ఐదు గంటలకే లేచి ఇక్కడైతే పింఛన్ పంపిణీ కార్యక్రమం అయితే జోరుగా సాగిస్తున్నారు. ద్విత్వ తుఫాన్ కారణంగా అయితే ఇక్కడ వర్షాలు అయితే విపరీతంగా కురుస్తున్నాయి, అలాగే వరదలు కూడా పారుతున్నాయి అన్నమాట. ఆయన కూడా ఈ క్రమంలో వీళ్ళు పొద్దున్నే నిద్ర లేచి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పింఛన్ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ విషయాన్ని అయితే వాళ్ళని అడిగి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే, బాగున్నారా సార్? ఏంటి ఇంత పొద్దున్నే మీరు లేచి ప్రతి ఇంటికి అడుగు పెట్టి పింఛన్ ఇస్తున్నారు, ఏంటి సార్ ఈ ఘనత?
మా పని సార్ అది. మాకు మా రాంప్రసాద్ రెడ్డి అన్న మార్నింగ్ పొద్దున్న లేచి పెన్షన్ అందరూ పోవాలన్నారు. మా కార్యకర్తలు మేము అందరూ ఉన్నాం, పెద్దలు చిన్నలు అందరూ ఉన్నాము.
ఓకే సార్, మేమైతే ఈ పొద్దునైతే బెడ్షీట్ వేసుకొని నిద్రపోతాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటి తలుపు తట్టి ధనలక్ష్మి లాగా, అంటే మీరు వస్తుంటే వాళ్ళకి ధనలక్ష్మి లాగా కనబడుతుంది అనమాట. సో ఈ టైప్లో మీరు పింఛన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
నా మేమైతే మార్నింగ్ వస్తున్నాము, ఆ సంతోషం వీళ్ళకి మేము డబ్బులు ఇస్తున్నాం కదా, అది మాకు సంతోషం ఉన్నది. నా మా చంద్రబాబు సారు నా నాలుగు వేలు పింఛను, ఈ మాకు ఆరు వేలు వస్తుంది హ్యాండిక్యాప్ కాబట్టి ఆరు వేలు ఆయన మాకు. ఎంత వస్తుందమ్మా మీకు పింఛను? పింఛన్ छह हजार आती है महीना महीना आती है याद नहीं సార్ ఆగో చూడండి సార్,
छः हजार छः हजार आती है आती माना माना आती दियाती मैडम दियाती ज़्यादा
సో
వాళ్ళకు విషయానికి మాకు సంతోషం ఉన్నది. మేము పొద్దున్న లేచి రావాలి, వాళ్ళకి ఇవ్వాలి, వీధులకు వాళ్ళు ఎట్లా ఎట్లా సంతోషం, వాళ్ళ మొహాలు చిరునవ్వులు అది ఎంత మేము చూడాలని మా సంతోషం పడుతున్నాం సార్.
ఓకే అమ్మా, మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కదా, కూటమి ప్రభుత్వము, మంచి ప్రభుత్వము అంటా ఉంది. ఇప్పుడు ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తారు, మీకు ఎలా అనిపిస్తుంది?
बोल बोल हिंदी में बोल, हिंदी में बोल।
माना माना आपको मैडम पैसे देती है, उजाला हाथ का देती है उजाला मैडम पैसे, हमारे पैसे हम लगा पहुंचाते हैं, देती हैं मैडम। सब क्या भी नहीं, हम अच्छा है करो खुशी है खुशी है।
खुशी है
चाहते
చూడండి.
कितना कितना आती है माँ?
छः हजार छः हजार छः हजार पेंशन आती है।
छह हजार। हम्म
माना माना मैडम लगा देती हूँ, उजाला देती हैं, हमें आते हैं, ले आते हैं, कुछ चीज़ ले आते हैं।
हम्म
हाँ।
చెప్పండి సార్, ఇప్పుడు రాయచోటికి సంబంధించి మన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే ఉన్నారు. ఆయన క్రీడా మంత్రి, రవాణా క్రీడా యువజన మంత్రి గారి.
రవాణా క్రీడా యోజన యోజన మంత్రి
సో ఇక్కడైతే రోడ్ల సమస్యలు ఎలా ఉన్నాయి, నీటి సమస్యలు ఎలా ఉన్నాయి సార్?
చాలా రోడ్లు వేసేసినాము అన్న ఆదర్శాల మేరకు రోడ్డు అక్రమ్ ఈ శాంక్షన్ అయింది, ఇలా వేయించు అంటే అది కూడా వేయించినాము. వచ్చే రోజుల్లో కూడా బోర్లు ఎన్ని బోర్లు వేసినాము, అంతా నీళ్ళు తెచ్చినాము. బాపునుకుంటా కానీ అది చెరువు కానీ మీరు ఆల్రెడీ ప్రజలకు అడిగి ఉంటారు, మేము కూడా చేసినాం పని.
ఓకే.
ఎటువంటి సమస్య లేదు. ఏమైనా సమస్య ఉంటే కూడా సెకండ్ సెకండ్ పోతున్నాం ఇంటికాడ. మేము పోయి మా మంత్రి దృష్టి మండిపల్లి రాంబసరెడ్డి అన్న దగ్గర దృష్టికి తీసుకుని పోయి ఏమైనా ఉంటే ఒక సెకండ్ తీరిపోతుంది అన్న.
ఉమ్, ఓకే.
ఏం సమస్య లేదు.
ఉమ్,
ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ తరఫున మేము కూడా ప్రజల్లో వాళ్ళ ఆదేశాల మేరకు మేము కూడా ప్రజల్లో పోతున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోయేసి ఏముండదు మీకు సమస్యలు ఏమున్నాయి, ఏమన్నా ఉంటే చెప్పండి అని అడిగి తెలుసుకొని తొందరగా మా అన్న రాంపరెడ్డి దృష్టికి తీసుకుని పోయి తీరుస్తాను.
ఉమ్, ఉమ్. అలాగే సార్, కొన్ని ఏరియాలు చూసుకున్నట్లయితే వర్షం పడతానే ఈ బురద, ఈ వాటర్ అంతా నింపుకుపోయింటది వీధుల్లో.
అవునవును.
కాకపోతే ఇక్కడ సిమెంట్ రోడ్లలో ఏదో మంచి ఫారిన్ కంట్రీస్ లో ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి రోడ్లు ఈడ. ఎందుకు ఇంత ఇంత మంచి రోడ్లు వేయడానికి కారణం ఏంటి?
అన్న మా మండపల్లి రాంబసరెడ్డి అన్న అంతా వేపించింది చేస్తా ఉంది కూడా మా మండపల్లి రాంబసరెడ్డి అన్న.
ఆ. ఉమ్,
ఆయన మేము తీసు సమస్యలు తీసుకుని పోయిన తర్వాత ఈ సమస్య ఉంటే ఆ చేయండి అని వారు
ఉమ్, ఉమ్,
మా టౌన్ లోనే
టౌన్ లోనే కనీసము ఒక టైంలో వచ్చి కోటి ఎనభై లక్షలు రోడ్లు వేసినాము.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ కూడా ఎనభై లక్షలు రోడ్లు వేసినాము.
ఉమ్,
బోర్లు అయితే బోర్ అంటే నీళ్ళు నీళ్ళు సమస్య వచ్చింది కాబట్టి ఎండగా లాస్ట్ ఇయర్ లో ఈ ఇయర్ లోనే లాస్ట్
ఉమ్, ఉమ్, ఉమ్.
స్టార్టింగ్ జనవరి ఫిబ్రవరి మార్చ్ అట్లా ఎండాకాలంలో బోర్లు వేసినాము.
ఉమ్, ఉమ్. ఓకే ఆ.
నీళ్లు పడినాయి, బాగా పడినాయి.
ఉమ్,
ఆ తర్వాత కూడా ఇంటింటికి పోయినా ఏమన్నా సమస్యలు ఉండనా మేము ఇంటింటికి పోతున్నాము, పోయేసి అన్న దృష్టికి తీసుకుని పోతున్నాము.
ఉమ్,
దృష్టికి తీసుకుని పోయి ఇట్లా ఉన్న సమస్య ఉండదన్న అంటే ఇది చేయండి, పని చేయండి.
ఉమ్, ఉమ్.
ఆ సార్ కానీ ఎంఆర్ సార్ ఎంపీటీఓ సార్ కానీ ఫోన్ చేసి చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మేము పోయిన తర్వాత వాళ్ళు సమస్యలు ఏం తిరుగుతున్నారు.
ఉమ్. ఉమ్. తిరుగుతున్నారు. ఓకే ఓకే సో ఇప్పుడైతే సార్ మీరు ఇంటింటికి వెళ్ళి ఆ, Pension అయితే పంపిణీ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో ఏమంటున్నారంటే బా మంచి ప్రభుత్వం వచ్చిందని సంతోషపడుతున్నారు. మీరు ఎలా భావిస్తున్నారు దానికి?
హండ్రెడ్ పర్సెంట్ ఈ మాట హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మేము కార్యకర్తలు కాబట్టి ఏమన్నా మీకు అబద్ధం చెప్పొచ్చు, ఏ ఒకటి మాట కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు ప్రజల్లో పోండి, మాకు మాకు పక్కన పెట్టేసి మీరు ప్రజల్లో పోండి, ఏం చెప్తారో వినండి, మీరే వినండి.
ఉమ్. ఉమ్,
మీ టీవీ వాళ్ళు మీ ఛానల్ వాళ్ళు అబద్ధం చెప్పకుండా నిజం చెప్పి మాట్లాడి వాళ్ళ ప్రజల దగ్గర పోయి ఏం మా వస్తున్నారు లేదా, ఈ అక్రమ్ ఖాన్ అనే వ్యక్తి రాంబసరెడ్డి అన్న దగ్గర పోదాం దృష్టికి ఏమైనా సమస్యలు ఉంటాయి చెప్తున్నారు లేదా, మా కార్యకర్తలు అందరూ నాతో ఉంటారు, కనీసం వంద మంది ఉన్నారు, వాళ్ళందరూ వస్తారు, నాతో వస్తారు, పని చేస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్,
ఆ ప్రభుత్వం గురించి మీరు చెప్పే అవసరం లేదు, వేస్ట్ అది, అది వేస్ట్ కాబట్టి అయితే అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇది నెక్స్ట్ వచ్చేది కూడా మేమే.
ఉమ్, ఉమ్,
ఎవరు ఏం చేయలేరు, జగన్ చేయలేరు, ఎ- ఎవరు ఏం చేసేది ఉండదు.
ఉమ్,
చంద్రబాబు సార్ బాగా పని చేస్తున్నారు. ఆటో నేస్తాము ఉండదు కదా, అది మా సూపర్ సిక్స్ లేదు, అయినా కూడా ఇచ్చినారు కదా, పదివేలు ఇచ్చినారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, అవును, పదివేలు ఇచ్చారు. ఉమ్, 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 ఉమ్,
సూపర్ సిక్స్ ఉన్నది అది లేదు కదా, లేదు లే- లేనిది కూడా మేము అన్న మా చంద్రబాబు సార్ చేస్తున్నారు.
ఉమ్.
ఇంకా ఏమేమి చేస్తారు మీరు మీరు చూ- చూస్తారు.
ఓకే ఓకే
మీరు ఓ పని చేయండి, మీరు ప్రజల్లో పోయి అడగండి,
ఉమ్, ఉమ్,
ఏం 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 వస్తున్నాయి ఊర్లో, ఏం చేస్తున్నారు కార్యకర్తలు, చేస్తున్నారు లేదా పని.
ఉమ్,
మేమైతే చంద్రబాబు సారు మన మీటింగ్ చిన్నమండలం వచ్చినారు, ఆ రోజు మీటింగ్ కార్యకర్తల మీటింగ్ ఉన్నాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము కలిసి మాట్లాడడం అంతా చేసాం, ఫోటో షూట్ తీసుకున్నాము.
ఉమ్. ఉమ్.
మండపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి ఆయన చెప్పినాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఆ దృష్టికి తీసుకుని మాకు చెప్పినారు. ఆయన కూడా మళ్ళా మీరు ఇట్లా పని చేయండి, ఇట్లా చేయండి అంటే మేము ప్రతి ఒక్క నెల చేస్తున్నాము, కంటిన్యూ ప్రజల్లోనే ఉంటున్నాం.
ఉమ్. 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 ఓకే అన్న, నేను ఫైనల్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఫైనల్గా మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు సంబంధించిన ఈ చిన్న మండలంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో చెప్పండి, సూటిగా చెప్పండి.
సూటుగా సూటు రోడ్, సిమెంట్ రోడ్లు ఈ సమస్య తీర్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కనీసము పదకొండు బోర్లు వేసినాం టౌన్కి.
ఉమ్. ఉమ్.
టౌన్ ఈ టౌన్కి పదకొండు బోర్లు వేసినాం.
ఓకే. ఆ, ఆ.
ఈ టౌన్కి నీళ్లు పడినాయి, ఒక పెద్ద సమస్య, అది తీర్చినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ వచ్చి రోడ్డు, రోడ్డు సమస్య, రోడ్డు ఏడా రోడ్డు లేవో ఏడా ఉన్నది ఏమైనా తెలుసుకొని పోయినాం మేము.
ఉమ్. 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 ఉమ్.
పోయి ఫాలో చేసి
ఉమ్. ఉమ్. డ్రైనేజీ సమస్యలు అవన్నీ తీరినా? మొన్న ఏదో ఒకటి న్యూస్ వచ్చింది, వైరల్ అయింది అది, డ్రైనేజీలో ఒకరు చనిపోయారని చెప్పేసి, అదేమైంది అది?
ఏది
అది చేసినాం సార్ రాయచోటిలో.
ఉమ్. అయిందా?
అది రాసి టౌన్ అండి, అది కూడా చేసినాము.
రాయచోట్లే. ఓకే. ఉమ్.
అది అన్న దృష్టికి పోయి చేసినాం.
ఓకే
అది మా చిన్న మండం అంటే మేము చెప్తాం, ఆడ అంటే వాళ్ళు తీసినారు.
ఓకే సార్, ఫైనల్గా మీరు ప్రజల్లోకి ఏ విధంగా ముందుకు వెళ్ళి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ముందు ముందు చేపడతారు?
మా సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి కదా, దాని గురించి చెప్పుకొని ఇంకా ఏమైనా ఇంకా కొత్తది ఏమైనా వాళ్ళు ప్రజలు చెప్తే మా మండపల్లి అన్న రామప్రసాద్ దగ్గర తీసుకుని పోయి తీసుకుని పోయి వాళ్ళు పెద్దల దగ్గర తీసుకుని పోయి అది తీస్తాము.
ఉమ్. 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 దృష్టికి తీసుకెళ్ళి ఉమ్, ఓకే. ఉమ్. ప్రజల సమస్యలన్నీ తీరుస్తారు.
Hundred percent Hundred percent చేస్తాము, ఇంకా చేస్తూనే ఉంటాము.
okay. ఉమ్. ఉమ్.
దానికి ఎక్స్పెక్ట్ ఏమి ఉండదు మేము.
ఓకే, మేమైతే మేమైతే రెగ్యులర్గా రాలేం కాబట్టి ఈ రోజు అయితే మీ దగ్గరికి వచ్చాము ఒకటో తారీఖు. మీ పెన్షన్ కార్యక్రమం ఎలా జరుగుతుంది అనేది మా SumanTV ద్వారా వీక్షిద్దామా? సార్ చూద్దాం రండి. మీరు పెన్షన్ కార్యక్రమం భాగంగా ఇలాంటివి కూడా వీక్షిస్తారా?
అవును, పెన్షన్ ఇంట్రెస్ట్ అంటే కరెక్ట్గా ఇస్తున్నారు, సర్వెంట్ అనేది డీలర్కు జనాలకు ఇస్తున్నారు లేరా అని మేము చెక్ చేసానికి ప్రతి నెల వస్తాం.
అంటే ఏ ఏం ఎంత ఇంట్రెస్ట్ ఇట్లా ఇంత ఇంట్రెస్ట్?
ప్రతి నెల వచ్చి చెక్ చేసి పోతూ ఉంటాం.
ఓకే.
ఏమ్మా మీకు వస్తుందా రాదా, వేస్తున్నా కరెక్ట్గా వేస్తున్నారు లేదా అనేది వాళ్ళు అడిగి మేము పోతూ ఉంటాం.
సార్, ఇంతకు ముందు ప్రభుత్వంలో అయితే ఇంటి దగ్గరికి వచ్చేది రేషన్, ఇప్పుడు ఇక్కడ పెట్టారు.
ఇంటి దగ్గరికి వచ్చేది, ఇక్కడ పెట్టారు.
ఏం దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
దానికి డిఫరెంట్, ఒక్క దినం వస్తాడు అడిగిస్తే ప్రజలు కన్వర్ట్, రెండో దినం రాడు.
ఓకే.
ఇక్కడైతే కంటిన్యూ సెవెంటీన్ డేస్ ఎప్పుడు ఆల్వేస్ ఖచ్చితంగా open seven to eleven, four to seven వరకు కంటిన్యూ ఓపెన్ చేసి ప్రజలు కన్వెంట్ చేసి ఇస్తూ ఉంటాం.
ఖచ్చితంగా ఓపెన్ చేయాల్సిందే. ఓకే.
వాడు బండి ఓడిపోతాడు, ఒక్క దినం వచ్చేస్తాడు ఇస్తాడు, మరుసటి దినం పోడు. వానికి చట్టం ఏం చెప్తున్నా అంటే ఆ ప్రభుత్వం కూడా పంచాయత్ బోర్డు కాడ నిలబెట్టి నువ్వు ఇవ్వాలంటే వాడు నిలబెట్టలే, హత్యారు చూపించి వెళ్ళిపోయినాడు ఇంటికి. దానివల్ల ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసేయడం, మళ్ళీ స్టోర్లో కంటిన్యూ చేసి డీలర్లకు ఇవ్వడం, మీరు పంపకాలు చేయండి ఆ పద్ధతి సరి లేదని తీసేసి డీలర్కి ఇచ్చినారు పట్టాభిషేకం.
ఓకే. ప్రజల్లో అయితే ఇట్లా స్పందన ఎలా ఉంది?
స్పందన బాగున్నది ఇక్కడ, చంద్రబాబు నాయుడికే మెచ్చుకుంటున్నారు.
ఓకే.
ఈయన ఇవ్వడమే మంచిది, అది మంచిది కాదు పద్ధతి. వాడు ఒక్క దినం ఇచ్చేది, రెండో దినం మాకు బియ్యం దొరకవు, యాడికి పోయి అడగల మేము, లబా దిబా కొట్టుకల్లా జగన్ దగ్గర పోయి దివసం చేయాలని చెప్పి ప్రజలు చెప్పి మాకు చెప్తున్నారు బాగా.
దొరకవు, వెళ్ళిపో, మిస్ అయిపోతారు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మేము ఇస్తున్నాం, మా కృషి ఉన్నది. ఇప్పటికి మూడు నెలలు కమిషన్ ఇవ్వకుండా చేతింటి కట్టి వేస్తున్నాం మేము, గవర్నమెంట్ కు మంచి పేరు తేవాలని, చెడ్డ పేరే లేదు.
రాగులు ఇచ్చినాడు, జొన్నలు ఇచ్చినాడు. ఇప్పుడు నిన్న నుంచి మూడు కేజీలు బియ్యం కట్ చేస్తున్నాం, మూడు కేజీలు రాగులు జొన్నలు ఇస్తున్నాం. గవర్నమెంట్ చెడ్డ పేరు తేకుండా బియ్యం కరెక్ట్ ఇస్తున్నాం, తూకం తక్కువ లేదు.
ఓకే.
ఎన్ని క్వాంటిటీ ఇస్తున్నాడో అన్ని అంత క్వాంటిటీ ప్రజలకు ఇచ్చేస్తున్నాం.
అంతే క్వాంటిటీ. ఒకవేళ తంబు గింబులు ఏమన్నా ప్రాబ్లం వస్తే ఎట్లా ఎట్లా రెక్టిఫై?
ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం గవర్నమెంట్ ఎంఆర్ఓ అధికారికి అడుగుతాం, ఆయన డిసిషన్ తీసుకుని ఏ విధంగా ప్రజలకు ఇచ్చేయమంటే ఇచ్చేస్తాం, క్లియర్ చేసేస్తాం.
మరుసటి రోజే క్లియర్ చేస్తారు దాన్ని.
అది వాళ్ళకి పెండింగ్ పెట్టి తిప్పడం లే, వాళ్ళకి బియ్యం ఇవ్వమనే క్వశ్చనే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఇంటికి చేరాల బియ్యం మేము ఇవ్వాల.
ఓకే ఓకే. అలాగే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంటి దగ్గరికి వెళ్ళి స్వయంగా ఇస్తున్నారంటారు కదా.
ఆ ఇంటి దగ్గరికి తీసుకొని పోయిస్తున్నాం sixty five years.
Okay okay sir, ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు సంబంధించి చిన్న మండలం సో అక్రమ్ గారు అయితే వీధి వీధి తిరిగి ప్రతి ఒక్క ప్రజల సమస్యను అయితే అడుగుతారు.
ప్రతి ఒక్కరికి సమస్యలు తెలుసుకుంటున్నాం, అడుగుతున్నాం.
మీకు ఎలా అనిపిస్తుంది ఆయన పరిపాలన?
వాడి పరిపాలన బాగున్నది, అక్రమ్ది మంచిగా ఉన్నది. పిల్లకాయ మంచోడు, యంగ్ యంగ్స్టర్ వయసోడు. వానికి ఏదైనా ఒక హోదా రాంప్రసాద్ గారు ఆలోచించి ఇస్తే మంచిది, ఊరు అభివృద్ధి డెవలప్మెంట్ అవుతుంది. తినిపోయే వాళ్ళకి ఇచ్చేస్తే అది ఊరు చెడిపోతుంది, బాగుపడదు.
ఓకే.
నెక్స్ట్ ఓట్లు పడాలంటే ఇటువంటి పిల్లకాయలు తీసుకోవాలా, చేసి మంచి చేస్తారు, అభివృద్ధి చేస్తారు గ్రామానికి, మంచి అభివృద్ధి చేసి పథకాన్ని అభివృద్ధి చేసి మంచి నడక ముందుకు నడిపిస్తారు ప్రభుత్వానికి. చూస్తే మళ్ళా ప్రభుత్వం వచ్చే ఆస్కారం ఉంటుంది.
ఓకే. మీ ఊర్లో ఎట్లున్నాయి రోడ్ల సమస్యలు ఎట్లా ఉన్నాయి?
రోడ్ల సమస్య, నీళ్ల సమస్యలు బాగున్నది.
నీళ్ళ సమస్య ఎలా ఉంది?
ఈ పిల్లలు చెరువులకు నింపిన నీళ్లు వెళ్ళిపోయి వృధా అయితే వేస్ట్ నీళ్లు ఆ అన్ని జేసీబీలు తీసుకుని తవ్వి పోయి నిలిపి నాలుగు చెరువులకు నీళ్లు నింపినారు. ఇప్పుడు రెండు టూ ఇయర్స్ మాకు నీళ్లతో బాధలే, కష్టంలే.
ఓకే.
బోర్లలో పుష్కలంగా నీళ్లు వస్తా మాకు టూ ఇయర్స్ కరువు తీరిపోయినట్టే.
అయితే అక్రమ్ గారిని నమ్మచ్చు అంటారా?
నమ్మచ్చు, పిల్లగా మంచోడు, కొట్టచ్చు తిట్టొచ్చు కూడా, మేము పనులు చేసుకోవచ్చు మన ద్వారా.
దగ్గరుండి ఇంటి దగ్గరికి వస్తానంట.
దగ్గర రారంటే వస్తాడు, పలుకుతాడు, పిల్లోడు కదా, మా వయసు కాదు, మా ఓట్లను కొట్టొచ్చు, వానికి పనులు చేసుకోవచ్చు.
ఓకే. అవును.
ఏం దానికి లే కొట్టునా అంటాడు, కానీ మళ్ళీ తిరస్కరించి మాకు తిట్టి మా మీద వచ్చే పిల్లకాయ కాదు.
ఓకే సార్, ఓకే సార్. ప్రజల్లో అయితే మీ గురించి అయితే మంచి స్పందన సార్.
ఇంకా వాడిని అడగండి చెప్పని, వాడు చెప్పాలా కదా.
ఓకే సార్, ప్రజల్లో అయితే స్పందన అయితే మంచిగా వస్తుంది. మీరు ఎలా భావిస్తున్నారు ఆ స్పందన వస్తుంటే?
నా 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 గురించి నేనే చెప్పాలంటే బాగుండదు, అడగండి ప్రజలు అడగండి.
సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, ఇమ్రాన్ ఖాన్.
సార్ ముఖ్యంగా అయితే అక్రమ్ గారు అయితే ప్రతి పెన్షన్ కార్యక్రమం కానీ ఇలాంటి రేషన్ ఇచ్చేటప్పుడు కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? ఒకవేళ మీ వీధికి వచ్చి ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నారా?
మా వీధికి వచ్చారండి, నేను లేను నిన్న. మా వీధికి వచ్చి అందరికీ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఎన్ని పథకాలు మీకు వస్తున్నాయి ఇంటికి అని ఇంటికి ఇంటికి తిరిగి తెలుసుకొని వాళ్ళ బాధలు ఏమిటి, ఏం కావాలనేది తెలుసుకొని మంత్రి రామరెడ్డి అన్నకు తెలియజేయాలని ఆయన ప్రతి ఒక్క సమస్య పైన తిరుగుతున్నాడు వీధి వీధికి.
రాంప్రసాద్. ఓకే.
బాగా చేస్తున్నాడు, మంచోడు, ప్రజల్లో మంచి పేరుంది, ప్రతి ఒక్కరూ ఆయన గురించి ప్రేమిస్తున్నారు. ఇటంటోడు కావాలా ఊరికి అనేసి చేస్తున్నారు. ఈ మొత్తం సమస్యలని ఎత్తుకొని పోయి అన్నకు చెప్పి ఇంకా ఏమన్నా ఉంటే, ఇంకా ఏమన్నా పథకాలు రావాలంటే కష్టపడుతున్నాడు, చేస్తున్నాడు.
ఓకే. మేజర్గా మీ ఊర్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి సార్?
మా ఊర్లో ముందు నీళ్లు చాలా కరువు ఉండేది సార్.
ఉమ్.
అన్న గెలిచినప్పుడు మండిపల్లి రామసారెడ్డి అన్న గెలిచిన తర్వాత మా ఊర్లో పది బోర్లు వేపించారు.
ఉమ్. ఉమ్.
పది బోర్లు పుష్కలంగా నీళ్లు ఉన్నాయి.
ఉమ్.
దాని తర్వాత వానలు పడినాయి మనకు, ఇంకా పుష్కలంగా ఉన్నాయి.
అవును. ఉమ్.
ఆ వేస్ట్ నీళ్లు పోతా అంటే అక్రమ్ ఖాన్ గారు మాకందరికి పిలుచుకొని వెళ్ళి, నేను అందరం వెళ్ళి అక్కడికి మా టీం మొత్తం రామరెడ్డి అన్న టీము మనం ఎంతమంది ఉన్నామో అంతమంది అక్కడికి వెళ్ళి చెరువులకు నీళ్లు తిప్పడం, జేసీబీతో పని చేయడం, తన సొంత డబ్బుతో పనులు చేపించాడండి.
ఉమ్. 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 సార్ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు మధ్య మనమైతే రేషన్ షాప్ దగ్గర అయితే ఉన్నాము. ఎలా రేషన్ ఎలా జరుగుతుంది ఇక్కడ?
రేషన్ మామూలుగా ఇక్కడే సార్ తీసుకునేది, నా కార్డు కానీ ఇక్కడే ఉండేది.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఆయన ఆయన పిల్లోళ్ళు వాళ్ళు అంతా ఇల్లు మొత్తం పనిచేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఎవరు వచ్చినా అందరికి ఎన్ని కిలోలు బియ్యం రావాలో వాళ్ళకి అన్ని కిలోలు బియ్యం ఇస్తూ ప్రతి ఒక్కరికి చర్యతో సమానంగా చూసుకుంటున్నారు అందరికి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఒకరు పెద్ద ఒకరు చిన్న అనేది లేదు ఇక్కడ.
ఉమ్.
ఆయన వీళ్ళందరూ కలిసి ఫ్యామిలీ మొత్తం పనిచేస్తున్నారు.
ఓకే సార్, మిమ్మల్ని చూస్తుంటే యూత్గా బాగా కనబడుతున్నారు సార్. ఫ్రాంక్గా చెప్పండి, ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఏమంటున్నారంటే మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటున్నారు. మీ మనసులో ఉన్న మాట నిజంగా చెప్పండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఏం ఎలాంటి అభివృద్ధి చేశారని మీరు నమ్ముతున్నారు?
కూటమి ప్రభుత్వంలో సార్ నేను నా నేను చూసినంత వరకు మా ఊళ్ళో రోడ్లు బాగుండేది కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు రోడ్లు పడినాయి.
ఉమ్.
ఒక కోటి డెబ్బై లక్షల దాకా రోడ్లు వేపించారు, బోర్లు వేపించారు.
ఓకే. ఉమ్.
అంటే మాకు కొండ ప్రాంతం సార్, ఇక్కడ నీళ్లు కరువు చాలా ఉండేది.
ఉమ్. ఉమ్.
రాయచోటి అంటే మీకు బాగా ఇంకా తెలుసు, ఇంకా రాయచోటి నీళ్లు లేని వ్యవస్థతో చాలా ఇబ్బంది పడుతున్నారు అప్పుడు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మన రామ్ మండిపల్లి రామరెడ్డి అన్న గెలిచిన తర్వాత ఫస్ట్ ఫోకస్ నీళ్ల పైన అండి.
ఓ.
నీళ్లు వేపించారు, రోడ్లు వేపించారు, ఇంకా పథకాలు వస్తున్నాయి, కాలనీలు వస్తున్నాయి, పింఛన్లకు కొత్త పింఛన్లకు రాపిస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అన్న దగ్గర ఉండి కార్యకర్తలకు బలంగా చెప్పి నేనుండాను మీ వెంట, మీ ఏం సమస్య వచ్చినా ఊరికి నా దగ్గర ఎత్తుకుని రండి, ఎవరికి ఏ సమస్య వచ్చినా నా దగ్గర పిలుచుకుని రండి చేస్తామని చెప్తున్నారండి.
ఉమ్. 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 ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు కదా వాళ్ళు, మీరు ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ గురించి ఏం చెప్తారు?
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
ఉమ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత అందరూ నవ్వుతా, ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్క నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడము, ఆఫీస్లో సొంతంగా వెళ్ళి పనులు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఉమ్. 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 Okay okay sir, okay. ఉమ్. అలాగే అక్రమ అక్రమం గారి ద్వారా కూడా బాగానే వచ్చిందని చెప్పండి.
రాముడన్న బాగా మంచిగా ఇచ్చినాడు స్వామి.
ఉమ్.
మంచి ఎక్కడన్నా.
ఉమ్, సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే. నమస్తే, సిద్ధయ్య నా పేరు.
బాగున్నారు సార్?
బాగున్నా.
సార్ మొత్తానికి అయితే ఆధారం వచ్చే ఆధారం కాదు, ఒకటో తేదీ వచ్చిందంటే నిజంగా ఇలాంటి ఇళ్లలోకి వచ్చినప్పుడు వాళ్ళలో ఒక ఆనందం ఒకటి కనబడుతుంది.
ఆ, ఆ. ఓకే ఓకే ఫుల్ మాకు మాకు చాలా సంతోషంగా ఇంకా ఎక్కువ ఆనందం ఉంది మాకు.
మీకు ఎలా అనిపిస్తుంది ఆ ఆనందము? ఆ, అంటే ఇంకా ఇలాంటి వాళ్ళకి సేవ చేస్తే ఎలా బాగుంటుంది చూస్తారు కదా.
ఆ, చేస్తే చాలా మంచిది కదా. ఓకే
సో నిజంగా సార్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సార్, ఆ, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము మా ప్రభుత్వం వచ్చింది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు.
okay super super hundred percent marks వేయగలం.
ఎంతవరకు మంచి ప్రభుత్వం అని మీరు నమ్ముతున్నారు? ఉమ్. ఉమ్.
ఏ ఉండడు, ఏ ఫీలింగ్ ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
ఓకే,
సార్, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేశారంటారా?
అన్ని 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 అమలు చేశారు.
చేశారు.
ఓకే,
సో మీరు చంద్రన్నకి ఏం చెప్తారు? మీరు
ఏం చేద్దాం, ఆయనకు విషయం చెప్తాము.
విషయం చెప్తారా?
ఇంకా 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 ట్వంటీ ఇయర్స్ ఉండాలని చెప్పి విషయం చెప్తాం.
అలాగే ఈ చిన్న చిన్న మండలంలో మంత్రి గారు ఉన్నారు రామప్రసాద్ రెడ్డి గారు, ఆయన గురించి మీరు ఒక మాట చెప్పండి.
మంచిపల్లి ఉన్నారు. అంతా ఆయన కోఆపరేషన్ ఇదంతా.
అంతే అంటారా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఓటు వేసినది ఈ ఈ ఒక్క ఊరే, ఈ మండలం లోపల.
ఉమ్. ఉమ్.
కాబట్టి మాకు ఆయన, మేము ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఆయన మాకు చేస్తాడు.
ఓకే, మీరు నిత్యం ఇలాగే తిరుగుతూ ఉంటారా లేకపోతే ఒకటో తేదీ మాత్రమే వస్తున్నారా?
తిరుగు మా ఇదే ఊరే, మేము ఇక్కడే తిరుగుతూ ఉంటాం. ఏమన్నా మన దగ్గరికి వచ్చి చెప్తా ఉంటారు సమస్యలు.
ఓకే,
ఏమన్నా ఉంటే మేము పోయి డిపార్ట్మెంట్ ఇతన్ని కూడా సంప్రదించి చేస్తాం.
లాస్ట్ ఫైనల్ గా ఏమంటే ప్రజల్లో మేజర్ గా ఎలాంటి సమస్యలు మీరు ఎదుర్కొన్నారు?
మేజర్ గా ఇప్పటికైతే ఏమి ఎదుర్కోలేదు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి.
ఏమీ లేవు, అంత సంతోషంగానే ఉంది.
ఏదో బోరు బోర్లు వాటర్ గీటర్ వర్షం పడింది కాబట్టి ఇబ్బంది లేకుండా వస్తా ఉన్నాయి అంతే.
ఓకే అన్న, ఓకే ఓకే, thank you అన్న, thank you.
Okay, welcome.
Sir మీరు చెప్పండి సార్, ఎలా ఉంది ఇక్కడ ఈ గ్రామ ప్రజ పరిస్థితులు, ప్రజల సమస్యలు?
ఇప్పుడు నా మీరే చూస్తున్నారు, ఇప్పుడు కొత్త పెన్షన్ వచ్చింది ఆమెకు.
అవును,
అట్లదే ప్రతి ప్రతి ఒక్క నెల ప్రతి నెల నెల మార్నింగ్ వచ్చి ఆరు గంటలు లేచి వస్తాం మేము, పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటాము. ఇప్పుడు అడిగినారు ప్రజలకు, మీరు అడిగిన ఏం చెప్తున్నారు మీకే అర్థమవుతుంది. మేము చెప్పే అవసరం లే, ఆనందం కనపడుతుంది.
అసలు వాళ్ళ కళ్ళలో ఆనందం కనపడుతుంది అసలు.
మేము చేసానికి మాకు సంతోషం ఉండదు.
అవును,
అది ఇట్లా ఇట్లాంటి వాళ్ళకు పెన్షన్ వస్తుంది ఇవ్వాలి అనేది మాకు కూడా సంతోషమే. సిద్ధయ్య అన్న, సీనున్న, శివన్న, ఈయన మహబషా అన్న,
ఈ మండలంలో ఫస్ట్
ఓకే,
మన గౌస్ ఖాన్ అందరూ ఉన్నారు కదా, అందరూ కలిసి మేము చేస్తామునా.
బూత్ ఇదే, ఇదే తెలుగు
కానీ బాగా ఉన్నది అంటే మా చంద్రబాబు సారు, మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న మినిస్టర్ గారి ఆదేశాల మేరకుతో హయాంలోనే
వాళ్ళ హయాంలోనే మీరు
బాగున్నది.
బాగా నడుస్తాం
అడుగు జాడల్లో మీరు నడుస్తున్నారు.
వాళ్ళ నాయన కూడా బాగా చేసినాడు, మినిస్టర్ నాయన కూడా
నడుస్తాం. వచ్చే
ఈ మండలంలో
ఎమ్మెల్యే
వచ్చే రోజుల్లో కూడా ఆయన అడుగులో నడుస్తాను చెప్పినాడు.
ఈ మండలంలో ఈ మండలం మొత్తం మీద టోటల్ మీద ఈ బూత్ లో అంత మెజారిటీ ఈ మండలంలో ఎక్కడా రాల.
నాలుగు వందల ఇరవై
ఆ పక్క వాళ్ళ ఏరియాలో కూడా అన్న రాంప్రసాద్ అన్న ఏరియాలో కూడా ఇంత అంటే మెజారిటీ మొత్తం A to Z one
ఓకే,
ఈ ఊరు కంచుకోట్లాడితే టీడీపీకి
side waste. అక్కడ కూడా లేకుండా ఇక్కడ ఈ మండలం లోపల ఈ కంచుకోట ఎప్పుడు.
మెజారిటీ ఇది బలిజపల్లి అనేది అసలు టీడీపీ ముందు నుంచి టీడీపీనే.
ఈ బుద్ధే కాదు, ఎప్పటి నుంచి
ఈ చిన్నమండెం గ్రామంలో బలిజపల్లి ఒకటి ముందు నుంచి టీడీపీనే, టీడీపీకే వాళ్ళు ఓట్లు వేసేది. ఇంకా ఇక్కడ
ఈ మండలంలోనే ఫస్ట్ మండలం పల్లి ఇదే, చిన్న
ఓకే,
రోడ్లు కానీ నీళ్ళ సమస్య కానీ ఎటువంటి ఏం లేదు.
టీడీపీకి కంచుకోట రాయకొండ పల్లి
ఏమైనా వస్తే కూడా మండిపల్లి రాంప్రసాద్ ఆదేశాల మేరకు మేము చే చేస్తాము.
ఆదేశం నాకే.
ఆయన దృష్టికి తీసుకుని పోతే చాలు, మేము ఒక సెకండ్ తీరిపోతుంది.
అవును.
అట్లా ఉండదు.